కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు చెందిన సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో తెలుగు స్వాతంత్ర సమరయోధుల ఫోటో ఎగ్జిబిషన్ ను నిజామాబాద్ మున్సిపాలిటీ మేయర్ కిరణ్ అసిస్టెంట్ కలెక్టర్ సంకేత్ కుమార్ సంయుక్తంగా ప్రారంభించారు తేదీ వరకు కొనసాగనున్న ఈ ఎగ్జిబిషన్ లో స్వాతంత్ర సమరయోధుల పోరాటాలను చాటే చిత్రాలను ప్రదర్శించారు ఈ సందర్భంగా మేయర్ కిరణ్ మాట్లాడుతూ స్వాతంత్రం కోసం జరిగిన పోరాటం గురించి నేటి తరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉందన్నారు అసిస్టెంట్ కలెక్టర్ సంకేత్ కుమార్ మాట్లాడుతూ సమరయోధుల త్యాగాలను చాటి చెప్పేలా ముప్పై చిత్రాలతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను విద్యార్థులంతా తప్పకుండా చూడాలన్నారు Sacrifice myself for development of the nation and the society, and in the civil disobedience movement, she walked along with the 78 followers 200 miles 24 days. See, just one thing I want to say you for going a single trip, you'll take many precautions, even though working for 24 days and 200 miles. She didn't look after any other, just for the sake of freedom, she worked in miles of the years, the places, different kinds, of situations, and climatic. She never took all those into consideration. She went forward, she took a front step for bringing the glory.